ప్రాముఖ్యత ఇది. ఎందుకంటే NH 16కి పక్కనే ఉండడం, చాలా యాక్సిడెంట్లు అయితే ఇక్కడ రక్తం లేక చాలా ప్రాణాలు పోవడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఉన్నటువంటి పాత సూపరింటెండెంట్ సూర్యనారాయణ గారు, అదేవిధంగా మేము అందరూ కూడా కలెక్టర్ గారి సహకారంతో ఇవన్నీ బ్లడ్ బ్యాంక్ మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి పర్మిషన్ తెచ్చుకున్నాం. చాలా సంతోషం ఇది. ఎందుకంటే చాలా బాలింతలు ఎక్కువ ఇక్కడ, చాలా మందికి blood అవసరం ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ప్రాణాలు పోయిన సందర్భంలో నేను కూడా అటెండ్ అయ్యాను. మన తాడేపల్లిలో ఒకటే బ్లడ్ బ్యాంక్ ఉంది ఇప్పుడు. అది కూడా 2014-19లో నార్ని బావాజీ గారు సహకారంతో దాన్ని మరి మున్సిపల్ కోర్టుల్లో మనం ఈ చేయడం జరిగింది. ఇది రెండో బ్లడ్ బ్యాంక్ ఇక్కడ. ఇదివరకు blood స్టోరేజ్ మాత్రం ఉండేది, ఇప్పుడు బ్లడ్ బ్యాంక్ మన పర్మిషన్ వచ్చింది. ఇక్కడ ఎవరన్నా రక్తం ఇవ్వాలనుకున్న, ప్రాణాలు కాపాడాలనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి డైరెక్ట్గా ఇవాళ రక్తం ఇచ్చే అవకాశం కల్పించారు ఇక్కడ. మీరందరూ దీన్ని సద్వినియోగం చేసిన ప్రాణాలు కాపాడడానికి మీ అందరూ మరి దాంట్లో సూత్రధారులు అవ్వాలి. మీరందరూ కూడా సహకరించాలని చెప్పి tadeapallligudem కాన్స్టిట్యూన్సీలో ఉన్న ప్రజలందరినీ నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. Thank you.
Blood group మనకి అవైలబిలిటీ ఉంటే చాలా ప్రాణాలు మనం సేవ్ చేయడానికి వీలవుతుంది. కాబట్టి ఇక్కడ బ్లడ్ బ్యాంక్ ఈ రోజు ఓపెన్ చేసుకోవడం మన గౌరవ MLA గారు ఇనాగ్రేట్ చేశారు. చాలా సంతోషకరమైన విషయం.